మన గ్రామంలో ఐదు వందల సంతకాల సేకరణ తీసుకోవడానికి ఇక్కడ ముహూర్తం చేయడం జరుగుతుంది. అప్పుడే వాళ్ళు కూటమి నాయకులు అందరూ కూడా పోలీసులతో ఫోన్ చేస్తున్నారు, ఇంటెలిజెన్స్ సిఐ గారు వీళ్ళందరూ ఫోన్లు చేస్తున్నారు, మీ ఊళ్ళో రచ్చబండ కార్యక్రమం పెట్టేశారట అప్పుడే నేను. ఎందుకంటే మా ఊళ్ళోనే స్టార్ట్ అవుతుందండి ఏ కార్యక్రమం అయినా, అందుచేతన మా ఊళ్ళోనే మొదలు పెడతామండి అనే ఉద్దేశంతో చెప్పాను. వాళ్ళు కూడా అందరూ కూడా అన్ని రకాలుగా చూపించే చేస్తాను సార్, అది చేసే నేను మీకు ఇస్తాను. ఎందుకంటే ఇది మన పేద ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమం. ఇది ఇది పార్టీలకు అతీతంగా ధర్నా ఇది. ఎందుకంటే మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర చరిత్రలో అదొక సువర్ణ అధ్యాయం. ఎంచేతనంటే ఇన్ని మెడికల్ కాలేజీలు తెచ్చిన సీఎం ఎవరూ లేరు, ఒకే ఒక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనకి ఎక్కడ పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఆయన పర్చేజింగ్ పట్టారు. ఏడు మెడికల్ కాలేజీలు అయితే జగన్ గారు ఓపెన్ చేయడం, రన్నింగ్లో రావడం జరిగాయి. ఉన్న పది మెడికల్ కాలేజీలు నారాయణ గారు వాళ్ళు వాటాలు వేసుకుంటున్నారు. వాటాలు రేపు ఎల్లుండి తేలుతాయి. ఈ వాటాల్లో వాళ్ళు అమ్ముకోవడానికి రెడీ చేశారన్నమాట.